హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఈరోజైతే చూడండి నేను షాపింగ్ వచ్చాను. షాపింగ్ అంటే సూపర్ మార్కెట్కి వచ్చినాను. చూడండి ఏమేమి తీసుకుంటానో నేను ఇక్కడైతే లోపలికి వచ్చేసాను. ఏంటేంటో కావాలంటే అవన్నీ చూడండి. నేనైతే మీకు ఫస్ట్ ఇదైతే చూపిస్తాను షాపు ఎట్లా ఏంటేంటి పెట్టినారని. చిన్నదే సూపర్ మార్కెట్, పెద్దగా ఏం లేదు. సోపులు కావాలా, ఇవి బట్టల సోపులు. బట్టల సోపు తర్వాత ఇంకా ఇది కావాలి చూడండి, సర్పు. సర్ఫ్ తీసుకుంటాను వీలు. ఇదంతా మాకైతే కాదు, నేనైతే వాషింగ్ మిషన్ కదా, లిక్విడ్ అయితే వేస్తాను. ఇవంతా తీసుకోను. ఇంకా చూడండి ఇంకా ఏం కావాలంటే ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఎదుక్కుంటా చూడాలా ఇవన్నీని. ఇంకా అవైతే తీసుకున్నాను కదా, సోపులు సర్పులు అంతానా, షాంపులు రెండు సీట్లు షాంపూ తీసుకున్నాలా రెండు. ఇంకా వచ్చేసి దీంట్లోకి వేసేసుకుందాం బాస్కెట్లకి. ఇంకా వచ్చేసి పేస్ట్ తీసేసుకుందాం, డాబర్ రెడ్ పేస్టు. అవన్నీ కూడా దాంట్లోకి వేసేసుకొనేసి ఏది కావాలో అది మనమైతే ఇట్లుంటే ఏది కావాలో అది తీసేసుకోవచ్చు కదా. లీస్ట్ రాసుకొని పోయినా కూడా వాళ్ళు ఇచ్చేది ఇబ్బంది పడుతుంటారు. మనం ఇట్లయితే మనకి ఇంకా మర్చిపోయినది కూడా గుర్తు చేసుకొని తీసుకొనవచ్చు. ఇట్లా పోతే సూపర్ మార్కెట్కి పోతే గిన ఇంట్లో లీస్ట్ రాసి ఇచ్చిండేదే కాకుండా మనకి వేరే ఐటమ్స్ ఏదైనా కావాలనుకోండి అన్నీ కూడా తీసేసుకోవచ్చు. చూడండి జీలకర్ర, ఉప్పు, కందిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు అన్నీ కావాలా, అన్నీ తీసుకుంటాను చూడండి. చూస్తారు కదా, ఇవి వచ్చేసి కందిబ్యాళ్ళు. ఇంకా కందిబ్యాళ్ళు అయితేనే ఇవి ఉద్దిబ్యాళ్ళు. ఉద్దిబ్యాళ్ళు తెలుసు కదా, ఇవి ఉద్దిబ్యాళ్ళు. ఇంకా వచ్చేసి శనగబ్యాళ్ళు తీసుకొనాలా, శనగబ్యాళ్ళు హాఫ్ కేజీ తీసుకొనాలా. ఇంకా కందిబ్యాళ్ళు అయితే ఇంట్లో ఉన్నాయి కదా, అందుకోసము ఇవి ఇక్కడ ఒక కేజీనే తీసుకున్నాను కందిబ్యాళ్ళు. ఇంకా హాఫ్ కేజీ శనగబ్యాళ్ళు, హాఫ్ కేజీ ఉద్దిబ్యాళ్ళు అవి తీసుకున్నాను. ఇంకా జీలకర్ర వచ్చి కాల్ కేజీ తీసుకున్నాను. ఇంకా వచ్చేసి ఇక్కడ షామేల్ చూడండి, షామే పాయసంకి ఎప్పుడైనా పాయసం తినాలనిపిస్తే షామే తీసుకునాలా. షామే కూడా యావి బాగుంటాయి అంటే ఇవి మనకి రోస్ట్ చేసింటారు కదా, అవి బాగుంటాయి. ఇంకా ఉప్మా రవ్వ తీసుకునాల, చిన్న ఉప్మా రవ్వ. చిన్న ఉప్మా రవ్వ అంటే బేన్సీ రవ్వ కాకుండా మామూలుగా వైట్ది. ఇంకా నువ్వులు, ఇవి నడల నొప్పులకి మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిది కదా, అందుకే నువ్వులు. ఇంకా వచ్చేసి ఇది చూడండి ఆయిల్ ప్యాకెట్లు, రెండు ఆయిల్ ప్యాకెట్లు కావాలా. ఆయిల్ ప్యాకెట్ తీసుకుంటాడు మా అబ్బాయి వచ్చేసి, బయట లేవు అందుకోసమేనే ఇవి తీసేసుకుంటాను. ఇంకా బిల్లుకి ఇచ్చినాము. ఇవి చూడండి డ్రై ఫ్రూట్స్ తీసుకుందామని చెప్పేసి చూస్తాను. గుమ్మడి ఇత్తనాలు, తర్వాత దోసకాయ ఇత్తనాలు, ఇవైతే ఇవి అవి ఏంటివి అగసి ఇత్తనాలు అంటారు కదా అవి, ఇవి పద్దేడు ఇత్తనాలు అవన్నీ కూడా, ఇవి సబ్జా గింజలు అంటారు కదా, స నీళ్ళకేసుకొని తాగేటివి అవి అన్నీ కూడా ఉన్నాయి తవా. ఇవి వచ్చేసి పిస్తాలు అన్నీ తీసేసుకొనేసి ఇంకా పోవాల. తేనె బాటిళ్ళు, రోజు మునగాకు జ్యూస్లకు తేనె కావాలి కదా, అందుకే తేనె కావాలా. అన్నీ తీసేసుకొనేసి ఇంకా మాది బిల్లు వేయించుకొనేసి పోదామని చెప్పేసి చూడండి బిల్లు ఇది ఇది వచ్చేసి తొమ్మిది వందల అరవై ఏడు రూపాయలేమో బిల్లు అయింది. ఇంకా ఉల్లిపాయలు, వెల్లుల్లి అవి కూడా ఒక రెండు కేజీలు ఉల్లిపాయలు, ఇప్పుడైతే నూరు రూపాయలకు నాలుగు కేజీలు అట్లున్నాయి కదా, నేనైతే యాభై రూపాయలు తీసుకుంటున్నాను ఈ ఉల్లిపాయలు వచ్చేసి. ఇంకా హాఫ్ కేజీ వచ్చేసి వెల్లుల్లి హాఫ్ కేజీ యాభై రూపాయలు, అవి కూడా తీసుకుంటా ఉన్నాను. అన్నీ కూడా ఇవన్నీ ఏంటికంటే చెప్తాను చూడండి. తీసుకునేది అన్నీ తీసుకున్నాను. వెల్లుల్లి కూడా చాలా బాగున్నాయి, అందుకే ఇక్కడే తీసుకున్నాను. నాకైతే ఇంట్లో ఉన్నాయి అన్నీ చాలా ఉన్నాయి. నేను ఒక్కసారి అయితే ఒక ఎనిమిది కేజీలు పది కేజీలు అట్లా తీసుకుంటాను ఉల్లిపాయలు. వెల్లుల్లి అయితే ఒక కేజీ రెండు కేజీలు తీసుకుంటాను. ఇవి కూడా తీసుకున్నాం కదా. ఇంకా ఇంటికి వచ్చేసినాం చూడండి. ఇవన్నీ అయితే ప్యాక్ చేసేస్తాము సంచిలోకి వేసేసి. ఈ సరుకులన్నీ కూడా ఇప్పుడు తీసుకొచ్చినాం కదా, అవి నేను ఇవన్నీ ప్యాక్ చేయాలి ఇప్పుడు. చూడండి అన్నీ చూస్తాను, ఏటువన్నా మర్చిపోయినానేమో అని చెప్పేసి అన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నాను తొందర తొందరగా అని చెప్పేసి. నిన్న సాయంత్రం తీసుకొచ్చి పెట్టేస్తున్నాను ఇవి. సాయంత్రం అంటే ఇంకా టైం అయితే అంత వర్షం పడిందని చెప్పేసి తొందర తొందరగా తీసుకొని వచ్చి పెట్టేస్తున్నాను చూడండి. హ్యాపీలు, సరుకులు, కూరగాయలు అన్నీ కూడా తీసుకున్నాను చూడండి. దీంట్లో వచ్చేసి ఇంకా ఇది ఉంది, బీన్స్, క్యారెట్, ఉర్లగడ్డ, టమోటా అన్నీ ఉన్నాయి. ఇంకొక దాంట్లో వచ్చేసి పచ్చిమిరపకాయలు, వంకాయలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసుకొనేస్తాము. తొందర తొందరగా టైం అవుతుంది. ఇవి అన్నీ పక్కన పెట్టేసుకొనేసేసి సంచిలోకి అయితే మనం ఇప్పుడు ప్యాక్ చేసుకొనల్లా. చూసారు కదా, ఇవన్నీ సంచిలోకి ప్యాక్ చేసుకునల్లా. అన్నీ వెయిట్ ఉంటాయి కదా, అట్లాంటివి కింద వేసేసేలా. ఈ బ్యాళ్ళు అవన్నీ ఉంటాయి కదా, అట్లాంటివన్నీ కింద వేసేసేలా. మామూలు నూడిల్స్ కూడా నేను తీసుకున్నాను చూడండి. నూడిల్స్ ఉంటాయి కదా, నూడిల్స్, బిస్కెట్ ప్యాక్ అన్నీ కూడా తీసుకున్నాను. ఇవన్నీ కందిబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, సోపులు, సరుపులు ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ కిందకి వేసేసేయాల. ఎందుకంటే పైన ఇవి మెత్తుగుండ వేస్తే ఇరిగిపోతాయి కదా, అందుకోసము చూడండి. ఇంకా ఉల్లుల్లి, వెల్లుల్లి అన్నీ కూడా వేసేస్తూ ఉన్నాను. ఇవి ఆయిల్ ప్యాకెట్లు, మ్యాగీ, ఇంకా బిస్కెట్ల ప్యాకులు అన్నీ కూడా వేసేసుకొనేసి హ్యాపీలు అన్నీ దీంట్లో సంచిలోకి పైన పెట్టేస్తా ఉన్నాను. ఏమి వీటి పైన ఇంకేం పెట్టలేదు, ఫ్రెష్ కాకుండా ఉంటాయి చూడండి. లేదంటే మెత్తగా అయిపోతాయి అంతానా, మెత్తగా అయిపోయి అన్నీ పగిలిపోతాయి కదా. ఇవి అయిపోయిండే ఇంకా దారం తీసేసుకొనేసి కట్టేస్తాను. ఇవి ఎక్కడ కనుక్కుంటా ఉండారా, నేనైతే మా అమ్మని చూసేకి ఊరికి వెళ్తా ఉన్నానండి. మా అమ్మ మా నాన్నకు చూసేకి, ఎందుకంటే మా అమ్మకి పాము కొరికిందంట, అందుకోసమేనే చూసేసి వద్దామని చెప్పేసి వెళ్తాను. హాస్పిటల్కి వెళ్ళినారు, తగ్గింది, అందుకోసమే చెప్తున్నారు. నిన్న నైట్ అంతా నాకు అసలు నిద్రే రాలేదు, ఏం జరుగుతుందో ఏమో అని. చూడండి ఇవన్నీ రెడీ చేసి పెట్టాను. వర్షం అయితే ఫుల్గా వచ్చేస్తుంది, చూసారు కదా, వర్షం పడేస్తుంది. ఇవన్నీ రెడీ చేసుకున్నాను, పోదాం ఊరికి అని చెప్పేసి అన్నీ రెడీ చేసి పెట్టిన తర్వాత, ప్యాక్ చేసిన తర్వాత వర్షం పడేస్తుంది. ఇంక వర్షం ఆగిన తర్వాత నేను మా అబ్బాయి అయితే బయలుదేరుతుంది. చూడండి సంచి తీసుకొనేసి ఇంకా ఇది ప్యాక్ చేసుకున్నాను కదా, అది బండిలో అయితే పెట్టుకుంటా అన్నాడు. వర్షం ఆగిపోయింది, ఇంకా బండిలో పెట్టేసుకొనేసి మేము ఇంకా బయలుదేరుతా ఉన్నాము ఊరికి వెళ్దామని చెప్పేసి. చూడండి.
ఇంకా బయట నేను వచ్చింటే బయట గేట్ దగ్గరికి బీగాలు వేసుకొనేసి బయటకు వస్తే మా కోళ్ళన్నీ పరిగెత్తుకొని వస్తాను. నేను వచ్చిండేది చూసి నేను మేత పెడతానని చెప్పేసి మా కోళ్ళు నా కోసం చూడండి ఎట్లా వచ్చేసినాయి, ఎక్కడో చెట్టులో ఉండేటి వచ్చేసినాయి. ఇంకా నేను మా అబ్బాయి అయితే బయలుదేరేస్తాను. చూసారు కదా, ఇట్లా పోదామంటే యాదో ఫోన్ వచ్చి అందుకోసం మాట్లాడుకొని నిలబడుకొనేస్తున్నాడు బండి పైన కూర్చొనేసి. అట్టే తోలుతాడు, నేను వద్దా పాటలు తోలొద్దు అని చెప్తాను. చూడండి వర్షం వచ్చింది, రోడ్డు అంతా కూడాను మనకి వర్షం నీళ్ళు చూసారు కదా, ఇదంతా ఎట్లుంది, అంతా నీళ్ళు వచ్చేసినాయి. ఇప్పుడు వచ్చిండే వర్షం ఇది, ఇప్పుడు నేను చూపించినాను కదా అప్పుడు వచ్చిండేది ఇదంతా. చూడండి ఇది రోడ్లో, రోడ్డు అయితే అస్సలు బాగలేదు. ఇది ఎక్కడ అనుకుంటా అన్నారా, మద్గిరి రోడ్డు అండి ఇది, కర్ణాటక మద్గిరి రోడ్డు ఇది. చూసారు కదా. ఇంకా ఇద్దరు అయితే బయలుదేరుతున్నాము మేము, నేను మా అబ్బాయి ఇద్దరును. నాకైతే మా అమ్మ వాళ్ళు చెప్పినప్పటి నుంచి నాకు అస్సలు నిద్రే రాలేదు చూడండి. ఇంకా పెట్రోల్ అయితే అయిపోయింది, పెట్రోల్ కొట్టించుకుందాం అని చెప్పేసి బంక్ దగ్గరికి అయితే వెళ్ళాము చూడండి, పెట్రోల్ బంక్ దగ్గరికి. మా అమ్మ వాళ్ళు చెప్పినప్పటి నుంచి ఇట్లా పాము కొరికింది చేతికి అని చెప్పినప్పటి నుంచి నాకు అసలు నైట్ అంతా నిద్రే రాలేదు. ఏమవుతుందో ఏమో ఏమవుతుందో ఏమో అని చెప్పేసి భయం భయంగా ఉంది. పొద్దున్నే ఎంతసేపు తెల్లారుతుందో అని చెప్పేసి నేను అనుకొని వెయిట్ చేసుకుంటా ఉన్నాను. నిద్రే అస్సలు రాలేదు నాకు. మా అమ్మకైతే ఎన్నిసార్లు ఫోన్ చేస్తున్నానో, భయం కదా ఇట్లా పాములు అని చెప్తే, ఇంకా పాము అంటే చాలా భయం వేస్తుంది. ఇక్కడైతే రోడ్డు ఇది బాగుంది, ఇంకా పోతూ పోతూ అస్సలు రోడ్డే బాగలేదు ఆ సైడ్ అంతానా. చూడండి ఇట్లా పోతా ఉన్నాం కదా నేను మా అబ్బాయి ఇద్దరును. ఇది మధుగిరి రోడ్డు, రోడ్డు అయితే అస్సలు బాగాలేదు చూడండి. ఈ పక్క అయితే శివమందిర దాకా బాగుంది, ఆ సైడ్ అయితే బాగలేదు. ఇంకా వాళ్ళిద్దరే ఉంటారు, మా అమ్మ మా నాన్న ఇద్దరేను. పాపము ఎవరు చూసేవాళ్ళు కూడా లేదు. మా నాన్న ఇట్లా కరిసేదిని ఇంకా అది రక్తం వచ్చేటట్లు కర కొరికేసిందంట. ఇంకా అది ఎట్లా కొరికిందంటే బాత్రూము అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి బయట బాత్రూమ్ ఉంది, ఆ బాత్రూమ్ కడుగుదామని చెప్పేసి బయట ఇట్లా పరకు తీసుకొని కడిగిందంట. ఆ పరకడ్లు ఉంటాయి కదా, అవి వచ్చేసి జాలరీలాగా పడిందంట. జాలరీ అది ఓపెన్ ఉందంట, అందుకోసమనే దాంట్లో వచ్చేసి అది ఉంది. అది ఉంటే ఆ పాము ఆ పుల్లలు తీసుకుందాం దాంట్లో బ్లాక్ అవుతుంది కదా అని చెప్పేసి మా అమ్మ చేయి పెట్టింది చూడండి. ఇది వచ్చేసి జయమంగళి నది, ఒక చుక్కు నీళ్ళు లేదు చూడండి. అంతెగలైతే నీళ్ళు వస్తూ ఉన్నాయి అందరి దగ్గర, ఇంకా అన్ని వంకల దగ్గర ఏరు దగ్గర అంతా. ఇదైతే ఏటు జయమంగళి నది అంటారు కదా, అది మూడు సంవత్సరాల కింద అయితే బాగా నీళ్లు పారుతూ ఉండే, ఇప్పుడైతే ఖాళీ అయిపోయింది చూడండి జయమంగళి నది. ఇవైతే కర్ణాటకలో వర్షాలు వస్తేనే ఇదంతా పారేది. ఇంకా వచ్చేసి అట్లా ఎక్కడ చెప్పినా అంటే అవి అంతా క్లీన్ చేస్తా అంటే చేయి పెట్టిందంట, అది పట్టుకొనేసేసింది. పట్టుకొనేసి చెయ్యికి ఇంకా రగతం అంతా వచ్చేసేసింది. రెండు కాట్లు పట్టుకొనేసేసింది పండ్లలో, చెయ్యి ఇట్లా దులిపేసి అది లోపలే ఉంది రాకుండా. మా నాన్న అందరూ చూసినారు, మా అమ్మ అరుచుకొని తిని పోయేసి ఇంక వేరే వాళ్ళకి పిలిచిండారు కొట్టుదామని చెప్పేసి, అది అస్సలు రాలేదు. అది అట్లా పైప్లోనే నిలిచిపోయింది. అందుకోసమేనే ఇంకా రక్తం వచ్చేసింది. వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోయి ఉండారు. హాస్పిటల్కి పోతే చూస్తున్నారు, ఇంజక్షన్ చేసి చూసే తలకేనే ఇంజక్షన్ వేసి మాత్రలు అవి ఇచ్చినారు. ఇంక ఇంటికి వచ్చినారు. నాకైతే ఏ ఏం పాము ఏమో ఎట్లో ఏమో అని చెప్పేసి, ఇప్పుడు అన్ని డేంజర్ పాములు ఎక్కువ ఉంటాయి కదా, కట్ల పాములు అట్లా అన్నీ చాలా డేంజర్ ఉంటాయి వర్షాకాలము. ఇప్పుడైతే గుడ్లు పదిగి గుడ్లు పగలే కాలం. ఇప్పుడైతే ఎక్కడ చూసినా పాములే ఉంటాయి. చూడండి ఇంటి దగ్గరకు వచ్చేస్తున్నాను. నేను అస్సలు చెప్పలేదు మా అమ్మ వాళ్ళకి ఇట్లా వస్తా ఉన్నానని చెప్పేసి. చెప్పకుండానే ఊరికనే ఫోన్లో మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాను. ఇంట్లోకైతే వచ్చేస్తున్నాం చూడండి, ఊర్లోకైతే వచ్చేస్తున్నాం. మా అమ్మకు వచ్చేది ఎవరు అనుకోయినారు మా అమ్మోళ్ళు, నేను ఇట్లా మొహం కట్టుకోయినాను కదా అందుకే ఎవరు అనుకొని ఊరికే ఉన్నాను. మా నాన్న మా అమ్మ అందరూ చెప్పుకుండానే వచ్చేసిండారు అని చెప్పేసి నేను వస్తానని చెప్పిండలేదు. ఇంకా వీళ్ళు వచ్చేసి మా అన్న భార్య, మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు భార్య చూడండి కూర్చొనేసింది, చెప్తా ఉంది ఇట్లా ఇట్లా జరిగిందమ్మా అని చెప్పేసి. ఏమంటే దేవుడిదైతే మా అమ్మకి ఏమీ కాలేదు చూడండి. ఇంకా నా బాధ్యత మా అమ్మ మా నాయనకైతే ఇంతవరకు కానీ, మా ఆయన అయితే దేవుడు, మా ఆయన వాళ్ళకైతే ఏది ఇంతైనా కూడా మా ఆయనే భరించడు చూడండి. చేతికి ఇట్లా కొరికిందని చూపిస్తుంది. మా అమ్మకి ఇట్లా అయింది అంటే ఫస్ట్ పోయి చూసుకొని రాపో, వాళ్ళకి ఇంట్లో ఏం సరుకులు ఉన్నాయో లేదో అని చెప్పేసి సరుకులు అన్నీ కూడా అన్నీ తీసిచ్చినారు. ఏమేమి కావాలో అన్నీని ఇంటికి కావాల్సిండేటివి ఇంక తీసిచ్చేసి తర్వాత తినేకి ఫ్రూట్స్ అన్నీ తరకారీలు అన్నీ కూడా తీసిచ్చినాడు. ఎప్పుడు అంతే మా మా ఆయన అయితే పాపం చూస్తూ ఉంటాడు ఎప్పుడు కూడా. వాళ్ళకి అమ్మ నాయన లేదు, ఇంకా మీ అమ్మ నాయన అయితే మా అమ్మ నాయన అయితే ఏమని చెప్పేసి వాళ్ళు ఉండేదాకా కూడా చూస్తామని చూస్తూ ఉంటారు. ఎవరు చూస్తారో ఎవరు లేదో అనేది కాదు సమస్య, మనం పుట్టిండే వాళ్ళు మంది బాధ్యత అనేది చూసుకోవాలి. అమ్మ నాన్నతో వదిలేయకూడదు ఎవరైనా కానీ. అమ్మ నాయనకు వదిలేస్తే మనకి తినే అన్నం కూడా చిక్కదు. మనము దేవుడు ఇచ్చిన దాంట్లోనే వాళ్ళకి కూడా చూస్తే, మనం ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి ఉపవాసం పెట్టేసి బయట వాళ్ళకి అనాథాశ్రమాలకి అక్కడ ఇక్కడ పెడితే మనకి ఏమొస్తుంది చెప్పండి. ఇంట్లో వాళ్ళకి కడుపు నుంచి అన్నం పెట్టి బయట వాళ్ళకి పెడితే అది దేవుడు పుణ్యం వస్తుంది. కానీ ఇంట్లో వాళ్ళకి ఉపవాసం పెట్టి బయట వాళ్ళకి పెట్టినామంటే దేవుడు ఇంకా మనకేం మంచి చేస్తాడు చెప్పండి. అందుకోసమే వీళ్ళకి ఇంకెవరు చూస్తారని చెప్పేసి మా ఆయన ఏదైనా కానీ వీళ్ళకి బాగాలేదన్నా కానీ సరుకులు లేదన్నా ఏంటికైనా కానీ మా ఆయన చూస్తూ ఉంటారు. ఇద్దరికీ అంతే, ఎప్పుడు అంతే, ఎప్పుడు చెప్తూనే ఉంటారు. ఇంకానా చూడండి డబ్బులు కూడా ఇచ్చి పంపించినాడు. మా అబ్బాయి ఇస్తాడు తీసుకొత్తా అని చెప్పేసి డబ్బులు కూడా అవన్నీ తీసి ఇచ్చి కూడా డబ్బులు ఖర్చులు పెట్టుకోండి అని ఇచ్చినాడు. ఏమంటే దేవుడి దయతో మా అమ్మకి ఏమీ కాలేదు. అది ఇదంట నీళ్ళలో ఉంటుంది కదా నీరల పాము, అది కొరికిండేది. రక్తం వచ్చేసింది కదా అందుకోసము ఏం కాలేదు అనుకోండి. రక్తము ఎక్కువ ఇట్లా కారిపోయిందంట, అట్లా కొరికిడిసిందంట. వెంటనే హాస్పిటల్కి పోయినారు, తగ్గిపోయింది. ఇంకా డబ్బులు ఇచ్చేసి అన్ని సరుకులు ఏముండ ఏటు ఉండే ఏటు లేదు చూసుకో అంటే అన్నీ చూసుకుంది. ఏమన్నా లేకపోతే చెప్పు మళ్ళీ చంపిస్తాము అంటే అన్నీ ఉండాలి అమ్మ అని చెప్తే ఇంకా మేము కొద్దిసేపు ఎట్లా నేను ఒక హాఫ్ అన్ అవర్ కూడా లేను, బయలుదేరేసి వచ్చేసాను. మాది చాలా పల్లెటూరు చూడండి మా ఊరు ఎట్లుందో. ఈ పిల్లలు వచ్చేసి మా పెద్దమ్మ కొడుకున్నారు కదా, వాళ్ళ మనబిడ్డలు, మా అన్న కొడుకులు వీళ్ళు. వీళ్ళంతా చూడండి ఏదో పాజీ పాజీ చేస్తూ ఉన్నారు.
కౌజులు పట్టేదంట, పాజీలు చేస్తూ ఉన్నారు వీళ్ళంతా. ఏమేమిటికో ఏటేటు పట్టేకి వీళ్ళు రెడీ చేసుకుంటున్నారు. స్కూల్ లేదు సెలవులు కర్ణాటక సైడ్ అంతా దసరా సెలవులు వదులున్నారు కదా, అందుకోసమే సెలవులు ఉండవని చెప్పేసి ఇవన్నీ చేసుకుంటా కూర్చోయినారు ఈ పిల్లలంతా. చూడండి ఇంటి దగ్గర చూస్తారు కదా, ఇట్లాంటివన్నీ ఏదో కట్టెలతో ఇట్లా అన్నీ చేసుకొని వేస్తూ ఉన్నారు. ఇంకా బయలుదేరినమ్మ అమ్మ మా నాయన అయితే పోయేస్తారండి అని చెప్తున్నారు. చూడండి బయలుదేరినాము. ఇంకా మా ఊరు సైడ్ అయితే ఎక్కువ అన్నీ ఒక్కతాట్లు, అన్నీ మొక్కజొన్నలు, శనగ చెట్లు, తర్వాత టెంకాయ చెట్లు అన్నీ కూడా వేసింటారు. పచ్చిగా ఉంటాయి కర్ణాటక సైడ్ అయితే చాలా బాగుంటాయి. ఒక్క చెట్లు ఎక్కువ ఉంటాయి కర్ణాటక సైడ్, అరటి చెట్లు అన్నీ కూడా ఉంటాయి. చూడండి పోతా పోతా చూపిస్తాను. మా అబ్బాయి అయితే ఫాస్ట్గా వచ్చేసాడు, వర్షం వచ్చిందమ్మా అని చెప్పేసి. చూడండి ఒక్క తాట ఇది చాలా ఉంటాయి ఒక్క తాట, కనకాంబర తోటలు అట్లా చాలా చాలా మా ఊరు సైడ్ అయితే ఎక్కువ ఇవే వేసేది అక్కడంతానా. చూసారు కదా. ఇంకా మా అమ్మకు చెప్తున్నాను నేను, అమ్మ అట్లే ఉంటే ఏమన్నారా అమ్మ అక్కడ చూపిస్తాం హాస్పిటల్కి అని చెప్పేసి చెప్తున్నాను. చెయ్యి అంత సులుకులు వస్తుందంట, సులుకులు పోట్లు ఎగురుతూ ఉంటుందంట. కానీ రామ్మ అని చెప్తే వేరే పాము ఏదైనా అంటే అంతే. ఇంకా చూడండి అరటి చెట్లు ఇవన్నీని, వేరే పాము ఏదైనా అంటే మనము మర్చిపోవాల్సింది అంతే. ఏమంటే అది నీళ్ళ పాము అంటారు కదా, నీళ్ళలో ఉంటుంది కదా ఆ పాము ఇది. ఇక్కడ వచ్చే తలకి కోళ్ళ ఫారం చూడండి, ఇక్కడ వచ్చే తలకి గబ్బు స్మెల్ వచ్చేస్తుంది. ఎందుకు ఇట్లా వస్తుంది అంటే మా అబ్బా అమ్మ కోళ్ళ ఫారం చూడమా ఇది అంటే కోళ్ళు ఉన్నాయి దీంట్లో, కోళ్ళ ఫారం ఇదంతానా ఎక్కువ. చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయో. ఇక్కడైతే స్మెల్ అంటే స్మెల్. ఇంకా ఇక్కడ శనగ చెట్లు చూడండి, ఇదంతానా శనగ చెట్లు అయితే నాకైతే పోవాల, వాళ్ళు ఎవరైనా ఉంటే అడిగి పీక్కుందాం అనుకున్నాను. బయట కొనుక్కొస్తుంటాం కానీ చెట్లలో పీక్కొని తింటే అంత బాగుంటాయి. చూస్తారు కదా ఇవన్నీ కూడా పంటలు పెట్టినారు ఈ సైడ్ అంతా. మా సైడ్ ఊలు చెట్లు, కంది చెట్లు, శనక్కాయ చెట్లు, అరటి చెట్లు, ఇంకా వచ్చేసి ఒక్క చెట్లు అన్నీ కూడా వేస్తున్నారు ఈ సైడ్ అంతా. చూడండి గొర్రెలు సాయంత్రం అయిపోయింది, మేము తర్వాత రివర్స్ వచ్చే తలకి సాయంత్రం అయిపోయింది కదా, అప్పుడే ఆవులు గొర్రెలు అన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. దావుల్లో అన్నీ తోలుకొని వచ్చేస్తాను చూడ, అవన్నీ పెట్టేస్తున్నారు. ఏంటేంటో అవన్నీ పేపర్లు వేసి పెట్టినారు, అదైతే నాకు తెలీదు. ఇంకా చూడండి గొర్రెలు ఆవులు అన్నీ వచ్చేస్తుండే ఇండ్లకి, పాలు పిండే టైం కదా, అందుకోసమే ఇండ్లకి మేపుకొనేసి వచ్చేస్తున్నారు. ఎట్లయినా కానీ మా అమ్మకి ఏమీ కాలేదు, మా అమ్మ క్షేమంగా ఉంది, అదే చాలు నాకు. దేవుడు మంచి చేస్తున్నాడు. చూడండి ఈ జీవాలు వచ్చేసి ఇట్లా రోడ్లో అడ్డం వచ్చి నిలబడుకుంటాయి చూడండి, ఇట్లా అడ్డం పోయేది బండ్లకి దొబ్బేసేది ఇవి. చూసారు కదా ఎన్నో సండే వాళ్ళు ఇట్లా వదిలేసి ఊరికే ఉంటారు. జీవాలకి ఆవులు ఉండేసి పక్కన తోలుకొచ్చు కదా బండ్లు వచ్చే వాళ్ళకి, ఇట్లా వదిలేస్తూ ఉంటారు. పల్లెటూర్లు అంతా ఇట్లా, మా ఊరు అయితే ఎక్కువ పల్లెటూరు కదా. తర్వాత జయమంగళి నది దగ్గర వచ్చేసాం చూడండి. అప్పుడే పోయేటప్పుడు చూపించినాను కదా, ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా దావ అయితే అస్సలు బాగలేదు చూడండి. నేను వీడియో తీస్తా అంటే ఫోన్ అంతా కదులుతూ ఉంది. ఇంకా వచ్చేసిన పాత ఇండ్లు చూడండి, అప్పటివి పాతకాలం ఇండ్లు ఇవన్నీని చూడండి. ఇక్కడంతా అయితే చూపిస్తాను చూడండి పాతకాలం ఇండ్లు. ఇప్పుడు అన్నీ దుబ్బేసి కొత్త ఇండ్లు అయితే కట్టేస్తా ఉన్నారు ఇక్కడంతా కర్ణాటకలో అంతానా. చూడండి ఇప్పుడు చూపిస్తానండి పాత ఇండ్లు అంటే పాత ఇండ్లు చాలా, వాటిని అయితే ఎవరు పట్టించుకునే వాళ్ళే లేదు. చూస్తారు కదా.
ఇక్కడైతే వస్తున్నాయి. ఇదంతా పల్లెటూరు, మా ఊర్ల సైడ్ కర్ణాటక సైడ్ ఇదంతా. చూడండి ఇంటి దగ్గర ఆవులు ఎంత బాగున్నాయి కదా. ఆవులు కోళ్ళు కుక్కలు ఇట్లంతా ఉంటే వీటికంతా ముసురు పెట్టేసినారు పాలు పిండికి, అవి తాగేస్తూ ఉన్నాయి. చూస్తారు కదా ఆవులు ఇంట్లోకి తోలుకొని పోతా ఉన్నారు అంతానా తాత వాళ్ళంతానా. ఇంకా ఇక్కడైతే మద్గిరి రోడ్లు అయితే రోడ్డు అస్సలు బాగలేదు, రోడ్లు అంతా రిపేరీ చేస్తూ ఉన్నారు. చూసారు కదా ఇదంతా రోడ్డు రిపేర్ అవుతూ ఉంది. అందరూ కూడా ఉన్నారు చూడండి, కూలోళ్ళు ఉన్నారు, జేసీబీలు ఉన్నాయి, అన్నీ బుల్డేజర్లు ఉన్నాయి. అంతా రోడ్డు రిపేర్ చేస్తున్నారు చూడండి. ఇట్లుంది రోడ్డు అయితే చూసారు కదా. వర్షం వస్తే చాలా గలీజ్ గలీజ్, ఇట్లా రావాలంటేనే భయం వేస్తుంది. ఇట్లుంది అంతా గుంతులు గుంతులు పడిపోయింది. ఈ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు చూడండి. అంతా రిపేర్ చేస్తూ ఉన్నారు, శాంక్షన్ అయిందేమో రోడ్డు కాంట్రాక్ట్ చేసేకి వాళ్ళు వచ్చి అంతా రిపేర్ చేస్తూ ఉన్నారు చూడండి. ఇట్లయితే ఉంది. ఈరోజైతే నేను ఊరికి వెళ్ళిండేది ఇది, ఈ పని మీద వెళ్ళాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చూడండి వర్షాలు వస్తే దీన్ని నిండుగా నీళ్ళు పారుతాయి, కట్టుకాలువ అంటారు దీంతో. చూస్తారు కదా నీళ్ళు వర్షం వచ్చిండేది ఎట్లా వచ్చేస్తున్నాయి ఇక్కడంతా రోడ్లో నిలిచిన అప్పటికే ఊరికే కొద్దిసేపుకే అట్లా వచ్చేసి ఆగిపోయి మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు రెడీ అయినప్పుడు చూడండి గొర్రెలన్నీ మేసుకుంటే ఎంత బాగున్నాయో ఇంటికి పోతాండాయి. చూడు ఈ పాప సైకిల్ పాడైంది, సరి చేసుకుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసే తలకనే మేము చూడండి కుక్కలు ఇట్లా అడ్డం వస్తాయి, కుక్కలు అడ్డం వచ్చి మనుషులకు దొబ్బేస్తూ ఉంటాయి ఎంతనా. చూస్తారు కదా. ఇంక ఇక్కడ రేపు గృహప్రవేశం ఉంది, మేము ఇదే ఇంటికి గృహప్రవేశం రావాలి చూడండి. అంతా రెడీ చేస్తున్నారు, చప్పరం వేసి అంతా రెడీ చేసేస్తున్నారు. ఇంకా ఇది లాస్ట్ బస్సు, మా మా ఊరికి వెళ్ళే బస్సు వస్తాను చూడండి, లాస్ట్ బస్సు ఇది. ఐదున్నరకు ఒక బస్సు వస్తుంది కదా, ఆ బస్సు ఇది. ఇక్కడైతే చూడండి ఇంకా వచ్చేస్తున్నాము దగ్గరికి, ఊరు దగ్గరికి. ఇట్లా కుక్కలు అన్నీ సాయంత్రం వస్తే ఇట్లా వస్తూ ఉంటాయి. పోయేటప్పుడైతే జాగ్రత్తగా బండ్లు తోలుకొని పోవాలి. ఇద్దండి మా బిల్డింగ్ వచ్చేసి చూడండి, ఇది కనిపిస్తుంది కదా, ప్లాస్టింగ్లు కాలేదు. మాది పెయింట్ షాప్ ఇది. కింద అయితే పెయింట్ షాప్కి రెడీ అయింది, పైన అయితే చూడండి ఇదే మా బిల్డింగు. ఇంకా వచ్చేస్తున్నాము. వచ్చేసే తలకి ఇంకా చూడండి ఇంటి దగ్గరికి కూడా ఇంకొచ్చేస్తున్నాం. ఎట్లా అమ్మని చూసుకొని వచ్చిన దానికి నాకైతే హ్యాపీగా ఉంది. మా అమ్మకి ఏమీ కాలేదని దేవుడికి దండం పెట్టుకున్నాను. ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము చూడండి. పిల్లలు స్కూల్ ఇడిసేస్తున్నారు అంతానా, అప్పుడైనా ట్యూషన్లకి వెళ్తూ ఉన్నారు పిల్లలు. మా ఇంటి దగ్గర కూడా వచ్చేసాను నేను. చూస్తారు కదా ఇదో పిల్లలు కూడా వచ్చి చూడండి పూలు పీకుతూ ఉన్నారు, మగ్గులు జాజి మగ్గులు మా చెట్లో. ఇంకా ఇవి వచ్చేసి కోళ్ళు అయితే నా కోసం వెయిట్ చేస్తా ఉన్నాం ఇంటి దగ్గర. ఈ కుక్క పిల్లలు కూడా అంతే చూడండి, నేను వచ్చే తలకి ఎట్లు వచ్చేస్తాను చూసారు కదా, ఎంత ముద్దుగా ఉన్నాయి కుక్క పిల్లలు. ఇవన్నీ మా ఇంటి దగ్గర పిల్లలు పెట్టిండేవే. మేమైతే వీళ్ళ అమ్మకి వీటికంతా అన్నం పెడతా ఉంటాం కదా, మేము వచ్చేదిని వస్తా ఉండే చూడండి ఎంత బాగా పరిగెత్తుకొని వస్తూ ఉండే. నేను మా అబ్బాయి వచ్చేదిని.
చూస్తారు కదా, మాకు ఎన్ని పెంచుకున్నా కూడా కుక్క పిల్లలు అవి ఇష్టమే పోదు చూడండి. ఎన్నిటికైనా కానీ అన్నం పెడతా ఉంటాం, చూసుకుంటా ఉంటాం పాపము. అవి కూడా అంతేనేమో, వీటిలో వాళ్ళే చూస్తారని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గరికే వస్తాయి, ఎవరింటి దగ్గరికి పోవు. చూడండి మా కోడి నా కోసం వెయిట్ చేస్తూ ఉంది. అప్పుడు వెళ్ళిపోయినారు ఇంకా రాలేదు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు చూడండి. ఇంకా ఇంటి దగ్గరకు వచ్చేస్తే ఈ కుక్క పిల్లలు కోళ్ళు అన్నీ కూడా మేము వచ్చి బండి దిగే తలకైనా మాకైతే చుట్టూ తిరుగుతూ ఉన్నాయి ఇవి. ఆకలేసిందేమో అందుకోసమేనే. చూసారు కదా ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయి ఈ కుక్క పిల్లలు చూడండి. ఇంకా మా అబ్బాయి అయితే నన్ను దింపేసి వెళ్ళిపోతా ఉన్నారు చూడండి. చూసారు కదా, మా అబ్బాయి అయితే దింపేసి వెళ్ళిపోయా. ఇంకా ఇదిగో మా రౌడీ కోడి ఇది, పిల్లల్ని అంతా కుక్కుతుంది, రక్తాలు వచ్చేటట్లు కుక్కేసింది ఎగిరెగిరి. ఇది నాలుగు సంవత్సరాల కోడి ఇది చూడండి, నాలుగు సంవత్సరాలు నేను దీన్ని పెంచుకొనేసి చాలా కుక్కేస్తూ ఉంటుంది. ఇంగింటి దగ్గరికి పోయేసి పని చేసుకోనాలి. ఇంకా మాదైతే చూడండి ఈ దీక్ష అడుగుతుంది, నువ్వు ఎక్కడ పోయింటివా అని చెప్పి అడుగుతుంది. బయలుదేరి ఎక్కడో రెడీ అయ్యిండారు మీరు, ఎక్కడ పోయింటారు అంటే ఊరికి పోయింటున్నమ్మా, ఆ ఊరికి ఇట్లా అయ్యింటే అని చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.